కొట్టక ముందు గజ్జి ముడుతుండే సార్. రాజు మంత్రి కొట్టిన తర్వాత గజ్జి ముడత పోయింది, చాలా నీట్ గా వచ్చింది సార్. చాలా మంది రైతులు కొట్టుకోవాల్సిన మందు సార్. తక్కువ ఖర్చుతోన ఎక్కువ బెనిఫిట్ ఉంది సార్.
Thank you. ఇంగ్లీష్ మందులు ఖర్చు ఎక్కువ వస్తుంది కదా?
ఇంగ్లీష్ మందులు దండిగా వస్తున్నాయి సార్. అది అంటాడు, ఇది అంటాడు, అవి ఇస్తాడు, ఇవి ఇస్తాడు సార్. కానీ రెండే బాటిల్ సార్ 2500 పడుతున్నాయి సార్. తెచ్చి కొట్టినా సార్, నాకైతే చాలా బ్రహ్మాండంగా ఉంది సార్ తోట. ఇప్పుడు పనిచేసినాయి సార్.
నికితా ఆయిల్స్ పనిచేసాగా? Thank you.
Thank.
చూడండి, రాజు మంత్రి కొట్టిన తర్వాత పూతలో పురుగు లేదు.
కొట్టిన తర్వాత ఇలా ఇలా మొగ్గులు వచ్చినాయి సార్.
ఇలా ఫస్ట్ ఇలా ఉండేవి కాదు, ఈ మళాలు గిళాలు ఉండేవి కాదు.
ఇలా ఇలా వచ్చినాయి సార్. ఇలా ఉండే కాదు సార్, అంటే ఇట్లా గొంటు మొగ్గులు ఉన్నాయి సార్. గొంటు మొగ్గులు ఇట్లా ఇట్లా ఉన్నాయి.
కొట్టిన తర్వాత మీకు బాగైందిగా?
కొట్టిన తర్వాత బాగా అయింది సార్. ఇట్లా గొంటు మొగ్గులు కొట్టుకోకుండా ముందర ఇలా అప్పుడు సార్. ఇవి వచ్చేసి ఇప్పుడు వారంకే చేంజ్ అయింది సార్. అన్ని మొలలు దిగినాయి సార్ ఒక వారంకే సార్.
ఒక వారంకే.
నీట్గా చేను చాలా షైనింగ్ వచ్చేది నీట్గా.